ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 14వ వచనము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 14వ వచనం గమనించండి. నిశ్చయముగా నీ మధ్య నీ దేవుడున్నాడు, మరి ఏ దేవుడు లేడు. నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, మరి ఏ దేవుడు లేడు. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి. నిశ్చయముగా దేవుడు మా మధ్య, మన మధ్య ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మన మధ్య ఉండాలని, మనతో ఉండాలని, మనతో ఆయన కార్యాలు జరిగించాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కృప, దేవుని ప్రసన్నతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో మనం గమనిస్తే 14వ వచనంలో ఈ మాటలు మనం చూస్తున్నాం. నిశ్చయముగా గమనించండి, దేవుడు మన మధ్య ఉన్నాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన తన కృప చొప్పున కరుణించి కాపాడి దీవించే దేవుడు. అందుకనే గమనిస్తే నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడు లేడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడని చెప్పుచున్నాను అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన మధ్య ఉండాలని, మనతో ఉండాలని, మన మధ్య కాపురం చేయాలని, ఆయన మనతో ఉండుటకు ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడు. అందుకనే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 3వ వచనం గమనిస్తే, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, ఆయన వారితో కాపురముండును. నిజమే, మనతో ఆయన కలిసి కాపురం ఉంటకు, జీవించుటకు ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకానికి వచ్చాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉండువాడు, మన మధ్య ఉండువాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే దేవుడు మన మధ్య ఉండుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా మూడు భావాలు ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుడు మన వంటి వాడు. దేవుడు ఎలాగుంటాడు మనలా, అందుకని అన్నాడు మన స్వరూపం నరుని తయారు చేయదమని చెప్పాడు. రెండో విషయము, దేవుడు మన మధ్య ఉండువాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఇక మూడో విషయం, ఆయన మనకు తోడుగా ఉన్నవాడు. భక్తుడైన దావీదు అంటాడు, గాఢాంధకారములో సంచరించిన ఈ అపాయమునకు భయపడు, నీవు నాకు తోడయుందువు, నీ దుడుకరు నీ దండము నన్ను ఆదరించును. ఆయన ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకంలో జన్మించి మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని, ఆయన మనతో కాపురం చేయాలని, మనతో కలిసి జీవించాలని ఆయన ఎంతో ప్రయాసపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు నిజముగా మన మధ్య ఉండుటకు తీర్మానం చేసుకుని వచ్చాడు. అయితే మనం ఆయన్ను గుర్తించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఘనమైన నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు మనతో ఉండుటకు ఆయన మన మధ్య ఉన్నాడు. అందుకని ఇక్కడ నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, మరి ఏ దేవుడు లేడంటున్నాడు. ఎందుకంటే ఆయన తప్ప ఏ దేవుడు లేడని లేఖనం మనకు సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన వాగ్దానాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. ఉదయకాలమున దేవుడు మన మధ్య ఉన్నాడు. గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మన ఇంట్లో ఉంటాడు, దేవుడు మన మధ్య ఆయన కాపురం చేసే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అయితే దేవుడు మన మధ్య ఉండాలి, మనతో ఉండాలి, మన మధ్య ఆయన ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం దేవుని దగ్గరికి రావాలి, దేవుని నమ్మాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన మన మధ్య ఉన్నాడన్నటువంటి ఆ విషయాన్ని మనం గమనించి దైవ భయము కలిగి ఉండాలి. దేవుడు మన మధ్య ఉన్నాడు కనుక మనం చాలా ధైర్యంగా ఉంటూ మాత్రమే కాదు, దైవ భయము కలిగి ఉండాలి. దేవుడు మనతో ఉన్నాడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తనలో, మన మాటల్లో, మన చేష్టల్లో, మన నడకల్లో, మన పడకల్లో, మనం చేసే ప్రతి పనిలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆయన మన మధ్య ఉన్నాడు. మనం చూసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఉదయం లేస్తే సాయంకాలం వరకు ఆయన మనను పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకొని బహు జాగ్రత్తగా మనము మన జీవితంలో ముందుకు నడవగలిగితే, సాగలిగితే, ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచగలిగితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం అందుకనే భక్తుడు అంటున్నాడు, నిశ్చయముగా ఖచ్చితముగా మన మధ్య దేవుడు ఉన్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు కనుక మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆయన యందు మనం స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి మనం ముందుకు సాగితే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, ఆయన కృపావరాలు పొందాలని, ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని ఉదయకాలమున హెచ్చరించబడుతున్నాం. మనము మన కుటుంబం దైవ భయం కలిగి దేవునిలో ఉంటే నిజముగా దేవుడు దీవిస్తాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోట నీ భార్య ఫలించే ద్రాక్ష వలె ఉండని చెప్పినట్లు ఆయన యందు మనం స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.